హలో అండి, ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? నవరత్న ఇడ్లీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా హెల్దీ. నవరత్న ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ అండ్ వెరైటీగా ఉంటుంది, హెల్దీ కూడా. అది ఏంటో తెలుసా? నవరత్న ఇడ్లీ. మరి నవరత్న ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు వచ్చేసి మనం నవరత్నం ఇడ్లీ అనుకున్నాం కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ ఇడ్లీని వచ్చేసి ఇప్పుడు వచ్చేసి నేను ఒక కప్పు మినప్పప్పు అయితే తీసుకున్నాను చూడండి. ఒక కప్పు మినప్పప్పు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఒక కప్పు తీసుకున్నాం కదా, పావు కప్పు అయితే పప్పులు తీసుకున్నాను నేను. అలాగే పావు కప్పు పెసళ్ళు, ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పులో కొంచెం పావు కప్పు అయితే పెసళ్ళు వేసుకోవాలి. అలాగే కొన్ని వచ్చేసి రాజ్మా చూడండి, ఇవి తెల్ల ఇట్లాగే మీరు బీన్స్ ఉంటాయని అవన్నీ తీసుకోవచ్చు. కొన్ని రాజ్మా, అలాగే పావు కప్పు పల్లీలు, పల్లీలు కూడా పావు కప్పు అయితే తీసేసుకోవాలి చూడండి. ఈ విధంగా పల్లీలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా తిని బోర్ కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి. హెల్దీ కూడా పిల్లలకి పెద్దలకి వచ్చేసి. అలాగే పావు కప్పు మనం ఇంట్లో పప్పుకు వాడతాం కదా కందిపప్పు అయితే, ఆ కందిపప్పునైతే తీసుకోవాలి అండి. పావు కప్పు ఇవి కూడా సేమ్ ఇలా పావు కప్పు. ఇవి వచ్చేసి మావి పొలంలో పండించినవండి, అందుకోసమే ఇలా ఉన్నాయన్నమాట. ఇలా పావు కప్పు ఇవి. అలాగే పావు కప్పు ఎర్ర కందిపప్పు, ఇవి వచ్చేసి ఎర్ర కందిపప్పు కూడా వేసేసుకోవాలి. ఇంట్లో ఏవైనా పప్పులు ఉంటే అవైనా వేసుకోవచ్చు అనమాట, శనగపప్పు కానీ అలాగా. ఇలా ఎర్ర కందిపప్పు కూడా వేసేసుకోవాలి చూడండి. ఒక్కసారి ఇలా వెరైటీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎన్ని రకాలు అయ్యాయి? 3 3 6 7 రకాలు అయితే అయ్యాయి అన్నమాట. అలాగే కొన్ని బాదం, ఇలా కొన్ని బాదం కూడా వేసేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి శనగపప్పు అయితే తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో అలసందలు ఉంటాయి కదా, తెల్లవి వైట్వి లావుగా ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. నేను శనగపప్పు కాబట్టి కొంచెం వేస్తున్నాను. అవి తెల్ల బీన్స్ అంటారు కదా, అవి ఉంటే ఎక్కువ వేసుకోండి. నా దగ్గర అవి లేవు కాబట్టి కొంచెం శనగపప్పు అయితే వేసినాను. చూసారు కదా, ఈ విధంగా అన్నీ వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము.
ఈ పప్పుల ప్లేస్లో మీరు శనగలైనా తీసుకోవచ్చు. శనగలు ఉంటాయి కదా, ఆ శనగలైనా తీసేసుకోవచ్చు. నేను కలర్ కొంచెం చేంజ్ అవుతుందని చెప్పేసి అవైతే వేయలేదన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా కడిగేసుకొని నానబెట్టేసుకుందాం. ఇప్పుడు అన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. వేసుకొని నానబెట్టేసుకుందాం వీటిని వచ్చేసి మనము. ఇప్పుడు నీళ్ళు అనేది వేసేసుకొని మనం హాఫ్ కప్ అవి తీసుకున్నాం కదండి, ఒక కప్పుకి పావు కప్పు అయితే వేసుకోవాలి. చిన్న కప్పులో కొన్ని కొన్ని వేసేసుకోవాలి. ఇలా 2-3 సార్లు బాగా కడిగేసుకొని నీళ్ళు వేసి పెట్టేసుకుందాము. నేనైతే మధ్యాహ్నం నానబెట్టుకుంటున్నాను. మీరు నైట్ మిక్సీ పట్టేసుకొని నైట్ అంతా పులుస్తుంది అనమాట. ఈ పిండి పులుస్తేనే బాగుంటుంది ఇడ్లీ వచ్చేసి, నవరత్న ఇడ్లీ. ఇలా 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు అయితే వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. నైట్ చూద్దాం వీటిని అయితే. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఇది కొంచెం పెద్ద కప్ అండి. ఒక 2 కప్పులు ఇడ్లీ రవ్వ అయితే మనం ఎప్పుడైతే అవి నానబెట్టేసుకున్నామో అప్పుడే ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టేసుకోవాలి. 2 కప్పుల ఇడ్లీ రవ్వను అయితే వేసుకోవాలి చూడండి. 2 కప్పుల ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టేసుకుందాం. ఇప్పుడు 2-3 సార్లు కడిగేసుకొని ఇప్పుడు వీటిని కూడా నీళ్ళు వేసేసుకొని 2 సార్లు అయితే కడిగేసుకొని నానబెట్టేసుకుందాము. ఇలా 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత వాటర్ అంతా కూడా వంపేసుకొని ఇప్పుడు మరి నీళ్ళు అయితే వేసేసుకొని ప్లేట్ పెట్టేసుకొని ఇంకా మిగతా ప్రాసెస్ అంతా కూడాను నైట్ చూద్దాము. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఇంకా నైట్ చూద్దామండి అవి నానిన తర్వాత ఎలా ఏంటి అనేది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇవి నానాయో లేదో చూద్దామండి. చూసారు కదా, అన్నీ కూడా నానిపోయాయి చూడండి. మనకు పెసళ్ళు అన్నీ, కందిపప్పు కానీ రాజ్మా కానీ అన్నీ కూడా నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకుందాము. ఇప్పుడు ఈ బాదంని పొట్టు అనేది తీసేసుకుందామండి. కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా తీసేసుకుంటే అన్ని ఎన్నైతే వేసామో అన్నీ కూడా ఇలాగే తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా వాటర్ అంతా కూడా వంపేసుకోవాలి. బాదంని కూడా పొట్టు అయితే తీసేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా నానే. నేను మధ్యాహ్నం నానేసుకొని నైట్ మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మీకు ఎన్నిసార్లు అయితే పడతాయో అన్నిసార్లు అయితే మిక్సీకి అయితే వేసుకోండి. ఒకసారి అయితే ఒకసారి, 2 సార్లు అయితే 2 సార్లు అయితే వేసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా కూడా తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని నీళ్ళు అయితే వేసుకుందాం కొన్ని. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మనకి పప్పులన్నీ కూడా మెదిగిపోవాలి. ఇలా ఈ విధంగా మెత్తగా అయితే ఉండాలి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం సేమ్ ఇలాగే. ఇప్పుడు మిగతాది కూడా ఇలాగే పట్టేసుకుందాం సేమ్.
ఇప్పుడు మిగతాది కూడా సేమ్ ఇలాగే పట్టేసుకున్నాను. ఇలా పిండి అంతా కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం రవ్వ కూడా నానబెట్టేసుకున్నాం కదా, ఈ రవ్వని అందులోకి వేసేసుకోవాలి. ఫస్ట్ ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాం. ఇప్పుడు రవ్వను కూడా మనం నీళ్ళన్నీ కూడా ఇలా పిండేసుకొని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగే నీళ్ళన్నీ కూడా తీసేసుకొని రవ్వ మొత్తం ఇలాగే వేసేసుకోవాలి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా పిల్లలు కూడా హెల్దీ అనమాట. అన్నీ వేసి ఉంటాం కాబట్టి మరీ అరగదు అనుకుంటారేమో, చాలా బాగా అరుగుతుందండి. ఇప్పుడు ఇలా రవ్వంతా వేసుకున్న తర్వాత మొత్తము కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. చేత్తోనే కలిపేసుకుంటే మనకి బాగా కలిసిపోతుంది. కొంచెం పెద్ద బౌలే తీసుకోండి, మరి ఎందుకంటే మనకి పొంగినట్టు అవుతుంది. నైట్ పులియబెడతాం కదా పిండిని వచ్చేసి. ఇలా బాగా కలిపేసుకోవాలి చేత్తో వచ్చేసి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని నైట్ అంతా పులియబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము మూత అయితే పెట్టేసుకుందాము. ఇంకా నైట్ అంతా కూడా పులుస్తుంది అనమాట పిండిని వచ్చేసి. ఇది పులుస్తేనే బాగుంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చూద్దామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, పిండి చూడండి ఎలా పొంగిందో, ఈ విధంగా పొంగుతుంది అనమాట పిండి వచ్చేసి. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాము. కలుపుకొని ఉప్పు అయితే వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగిందో పిండి వచ్చేసి మనకి. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకోవాలండి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి మొత్తం కూడాను. ఇంకా వంట సోడా ఏది కూడా అవసరం లేదు, మనకు పిండి పులుసు ఉంటుంది కాబట్టి. వెంటనే ఇడ్లీ అయితే పెట్టేసుకోవచ్చు. కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత ఇడ్లీకి అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే సిమ్లో పెట్టుకుని పల్లీలు అయితే వేయించేసుకుందాం. ఇంకా ఇలా వేగిన తర్వాత తీసి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఎప్పుడులాగే చట్నీ అయితే చేస్తున్నాను. మీ ఇష్టం అండి, చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పల్లీలు అయితే తీసి పెట్టేసుకున్నాక కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. గ్యాస్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా చల్లారిన తర్వాత పల్లీలు పప్పులు అయితే మిక్సీ జార్లకు వేసేసుకోవాలి. అలాగే వేయించుకున్న పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు కూడా వేసుకొని నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా సరిపడిన నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలా చట్నీ అయితే చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకుందాం. చట్నీ రెడీ అయిపోతుంది. ఇంకా జీలకర్ర, ఆవాలు, నూనె, కరివేపాకు వేసేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము.
ఇలా నీళ్ళు నీళ్ళ చేసుకున్నాను అనమాట, నీళ్ళ చట్నీ మాదిరి. ఇంకా ఇప్పుడు ఇడ్లీకి అయితే పెట్టేసుకుందామండి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని ఇంకా ఆయిల్ అయితే కొంచెం అలా అప్లై చేసేస్తున్నాను నేను. ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం అండి, ఏదైనా కానీ అప్లై చేసేసుకొని ఇంకా పిండి వేసేసుకోవడమే. ఇంకా ఇలాగే ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి, ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని అయితే వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని బాగా వేసేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇంకా ఇలాగే ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ మీకు ఎన్ని కావాలంటే ఇంకా అన్నీ వేసేసుకోండి. ఇలా ట్యాప్ చేసేసుకుంటే మనకు లెవెల్గా ఉంటుంది. ఇంకా అన్ని ప్లేట్స్ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇలా ఎన్నైతే అన్నీ కూడా వేసేసుకొని ఇంకా మనం స్టాండ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇడ్లీ పాత్రలోకి అయితే నీళ్లు వేసేసుకొని మరిగిన తర్వాత ఇది పెట్టేసుకోవాలి స్టాండ్ వచ్చేసి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 10 నిమిషాలు అయితే 10 నిమిషాల తర్వాత అయితే చూద్దాము ఉడికాయా లేదా అనేది. ఇంకా ఇప్పుడు మనకి చేతికి తగలడం లేదు చూడండి, ఇడ్లీ అయితే ఉడికిపోయింది పర్ఫెక్ట్గా. ఇప్పుడు తీసి హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో, స్పాంజీ స్పాంజీగా, చాలా అంటే చాలా మెత్తగా భలే ఉంటాయన్నమాట. ఇంకా వీటన్నీ కూడా తీసేసుకొని ఈ హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా తీసేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుంటే చాలా బాగుంటాయి వేడివేడిగా. ఇంకా అన్నీ కూడా ఎన్ని అయితే అన్నీ కూడా ఇలాగే తీసేసుకోవాలి చూడండి. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయన్నమాట ఈ ఇడ్లీలు కూడా. ఇంకా అన్నీ కూడా ఇలాగే పెట్టేసుకుందాము. ఇంకా అన్నీ కూడా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దామండి. చేద్దాం. ఇంకా చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయి ఇడ్లీలు వచ్చేసి, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడాను. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా మెత్తగా కూడా ఉన్నాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ ఉందన్నమాట నవరత్న ఇడ్లీ అయితే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే నవరత్న ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.